అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే పూలు కోసుకుందామని అయితే వచ్చాను. ఇక్కడ చూడండి ఎంత బాగా పూసాయి పూలు, మీకు చూపిద్దామని. అసలు ఎంత బాగున్నాయి వాసన, అసలు గుమ్మ గుమ్మ అంటున్నాయి ఫ్రెండ్స్. నాటు గులాబీ, నాటు గులాబీ ఫ్రెండ్స్. ఏమైనా అంటే అది ఒకవేళ 2-3 రోజులు ఉండొచ్చు, కానీ అది హైబ్రిడ్ రోజా పువ్వు. ఇది మాత్రం ఒక్క రోజుకే రాలిపోద్ది. అయినా అంటారు కదా, 10 రోజులు బతికినా మంచి వ్యక్తిత్వం గల మనిషిగా బతకాలి, పాపిచ్చిరాయి అంటారు కదా, ఆ లెక్క. అది ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. నెల రోజులు కూడా ఉన్న రోజులు ఉన్నాయి మా ఇంట్లో ఇది ఫ్రిడ్జ్లో పెడితే. కానీ ఇది ఒకే ఒక్క రోజు ఫ్రెండ్స్, ఒక్క రోజు కానీ కొయ్యకపోతే రాలిపోతాయి అసలు. చూడండి ఎంత బాగున్నాయి కదా
ఫ్రెండ్స్. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, నేను చెప్పాలనుకుంటున్నాను, రోజు మర్చిపోతున్నాను, దానికి ఒక షార్ట్ వీడియోని చేద్దాం అనుకుంటున్నాను. నేను అందరి వీడియోలు చూస్తున్నాను ఫ్రెండ్స్, కామెంట్లు పెడుతుంటే నిలవట్లేదు, డిలీట్ అయిపోతున్నాయి.
చూడండి.
నాకు చాలా బాధగా ఉంది. మీరేమనుకుంటున్నారో ఏమో, ఒకసారి మీకు నా కామెంట్లు కనిపిస్తున్నాయా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకైతే కనిపించట్లేదు, నేను పెట్టిన కామెంట్లు నాకే కనిపించట్లేదు. నా వీడియోకైతే మీరందరూ కామెంట్లు పెడుతున్నారు, చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్.
ఇది రాలిపోయినట్టుంది నిన్నటిలాగా. అటు సైడ్ ఉన్నాయి.
భవానీ సిస్టర్, మీరు నా వీడియోలు చూస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, నాకు బాగా కనిపిస్తున్నాయి సిస్టర్. మీరేమీ ఫీల్ అవ్వకండి సిస్టర్, మీరు చూస్తారు వీడియోస్ అన్నీ అని నాకు తెలుసు కదా.
కొంచెం ముళ్ళులు గుచ్చుకుంటాయి ఫ్రెండ్స్. అయితే ఇవి హైబ్రిడ్ కన్నా నాటు గులాబీకి ఎక్కువ ముళ్ళులు. ఏమైనా నాటు నాటే కదా. అప్పుడు పాతకాలం మనుషులకి ఇప్పుడు మనుషులకి తేడా ఉంది కదా ఫ్రెండ్స్. అలాగే పువ్వులు కూడా అనమాట. ఇవి
పువ్వు సుకుమారంగా ఉన్న కాడ మాత్రం చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్.
ముళ్ళులు ఎక్కువ ఫ్రెండ్స్ వీటికి, కొయ్యాలన్నా కూడా. అబ్బా, నేను ఎప్పటికప్పుడు కొట్టేద్దాం అనుకుంటాను, అంటే కట్ చేస్తాం అనుకుంటాను. ఎవరు భవానీ సిస్టర్ అనుకుంటే చెప్పారు కట్ చేయండి అని. కట్ చేస్తాం అనుకుంటా కానీ అవి మొగ్గలు పెడుతూనే ఉన్నాయి. ఇంకా చూడండి గుత్తి గుత్తిగా. ఇప్పుడు కట్ చేస్తాం అనుకుంటే మొగ్గలు ఉంటానే ఉన్నాయన్నమాట. అందుకనే ఫ్రెండ్స్, ఏంది కాయ కాసినట్టుంది. ఇప్పటికప్పటికి కట్ చేస్తా అనుకుంటాను ఫ్రెండ్స్. ఇవి కుదరట్లా, ఎందుకంటే ఇది మొగ్గలు ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందుకని. ఇదేంది కాయ కాసింది రోజా చెట్టుకి, రోజా చెట్టుకి ఏంది ఫ్రెండ్స్ కాయ కాసింది, మీకు ఏమైనా తెలుసా? చూడండి, కోద్దాం. ఇది చూడండి, రోజు చెట్టు కాయ కాసింది ఫ్రెండ్స్, చూసారా? బా ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి, కోస్తాం. రోజా చెట్టు కాయ గాడి నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ అసలు. మీరేమైనా చూస్తుంటే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మేము కిచెన్ వేస్ట్ అంతా వేస్తాం కదా, వీళ్ళు ఏంటంటే గోడ పై నుంచి విసిరేస్తారనమాట. అందుకని ఇక్కడ మరి కాలు పెట్టాలంటేనే ఇదిగా ఉంది. నిన్న కొయ్యలేదు ఫ్రెండ్స్ పువ్వులు, చూడండి వాడిపోయి ఉన్నాయి కొంచెం. ఇవి నిన్నటిది అనమాట, ఇది నిన్నటిది, ఈ రోజుది ఫ్రెష్గా ఉంటాయి.
శంకు పువ్వులు తోటి టీ పెట్టుకొని తాగుతారా ఫ్రెండ్స్ మీరు? నేనైతే రోజు తాగుతాను, అందుకే వాడిపోయినా పర్వాలేదు కోసుకుంటాను అనమాట.
చూడండి ఎంత ముద్దగా ఉందో.
కోసుకొని టీ పెట్టుకుంటాను.